శివశంకరుడెవరు? ఈ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేస్తున్నారు? ఉద్యమాలకే పరిమితమైన శివయ్య ప్రజాక్షేత్రంలోకి ఎందుకు అడుగుపెట్టారు? అనూహ్యంగా ప్రధాన పోటీదారునిగా ఒక్కసారిగా ఎలా మారాడు? ఇలా పలు ప్రశ్నలు రాజకీయ నాయకులను తొలిచివేస్తున్నాయి. అందుకు సమాధానమే 22వ తేదీన జరిగిన శివశంకర్ నామినేషన్కు వచ్చిన స్పందన. 22వ తేదీన మంగళగిరిలో జాతర జరుగుతుందా అన్న అనుమానాలు రేకెత్తాయి. ఎక్కడ చూసినా ఎర్రజెండాల రెపరెపలు. వృద్ధుల నుంచి యువత వరకు ఎర్రజెండా పట్టారు. మా ముద్దుబిడ్డ శివశంకరుడు అంటూ సమకాలికులు ఆలింగనం చేసుకున్నారు. అడుగు వెయ్యి, వెయ్యి అడుగులు మేము వేస్తాం అంటూ కదం తొక్కారు. ఇండియా కూటమి గెలిచే అభ్యర్థుల్లో శివశంకరునికి బెర్త్ ఖాయమన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. అదే ఊపులో ఉన్న జొన్న శివశంకర్ వెనువెంటనే స్థానికంగా తన సొంత గడ్డ ఉండవల్లి హ్యాట్రిక్ సర్పంచ్గా 20 సంవత్సరాలు ఎదురులేని నేతగా పరిపాలించిన ఉండవల్లిలో రోడ్ షో నిర్వహించారు. ఉదయం 7 గంటలకే ఉండవల్లి ఎర్రబారింది. వీధులు ఎరుపెక్కాయి. ఇంటింటికి ఆడపడుచులు హారతులు పట్టారు. 80 సంవత్సరాల వారు కూడా ఎర్రజెండాకు లాల్ సలాం చేశారు. వారు గత జ్ఞాపకాలు, ఉద్యమాలను గుర్తు చేసుకున్నారు. మధ్యాహ్నం వరకు ఉండవల్లిలో ప్రచారం జరిగింది. కాస్తంత విరామం అనంతరం సాయంత్రం రోడ్ షో ప్రారంభించారు. వాతావరణం కాస్త చల్లబడడంతో రోడ్ షోలో యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రజానాట్య మండలి కళాకారులు కదిలారు, గళం ఎత్తారు, డప్పు వాయించారు, కాళ్లకు గజ్జె కట్టి ఆడి పాడారు.
అరే అరే ఉండవల్లి అభివృద్ధికి రూపురేఖ తానురో, నిరుపేదల నీడ కొరకు భూపోరును నడిపెరో. వైసీపీ అరే టీడీపీ వైసీపీ జనసేన కూడా బీజేపీ దేశాన్ని అమ్ముతుంటే.
జొన్న శివశంకర్ ప్రస్థానం ప్రజానాట్య మండలి నుంచి ప్రారంభం కావడంతో ఆయన ఒక్కసారిగా 60 నుంచి 20లోకి వచ్చాడు. ఆడాడు, పాడాడు, సహచరుల్లో ఉత్సాహం నింపాడు. మంగళగిరి నియోజకవర్గం నలుమూలల నుంచి రోడ్ షోకు జనం తరలిరావడం విశేషం. ఆద్యంతం శుక్రవారం జరిగిన ఇండియా కూటమి పార్లమెంటు అసెంబ్లీ అభ్యర్థులు జంగాల అజయ్ కుమార్, జొన్నా శివశంకర్ల ప్రచార ర్యాలీ ప్రధాన పార్టీల అభ్యర్థుల్లో వణుకు పుట్టించింది. నోటు కాదు ఓటుకే విలువ ఉందని నిరూపించనున్నారు.
ఇవాళ మంగళగిరి నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా సిఆర్డీఏ పరిధిలోకి వచ్చిన తర్వాత ఉండవల్లి, పెనుమాక, Tadepalli ప్రాంతాలకు అనేక ఇబ్బందులు ఏర్పడ్డాయి. మేము కార్పొరేషన్లో కలపొద్దని చెప్పేసి అన్నాం, పంచాయతీ తీర్మానాలు చేశాం. అయినా లెక్క చేయకుండా కార్పొరేషన్ చేశారు. కార్పొరేషన్లో పనులు బాధలు బాధేస్తూ ఉన్నారు తప్ప మౌలిక సదుపాయాలు కలిగజేసే దాంట్లో పూర్తిగా విఫలం అవుతా ఉన్నారు. మౌలిక సదుపాయాలు కలిగే దాంట్లో పూర్తిగా విఫలం చెందారని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అంతేకాదు, ఇళ్ల స్థలాలలో ఇల్లు నిర్మించుకోవాలని చెప్పేసి అంటే సిఆర్డీఏ నిబంధనలు అని చెప్పేసి 3+2, 2+G+2 కానీ మనం పర్మిషన్ పెడితే అనేక నిబంధనలు, కండిషన్లు పెట్టి ఇబ్బందులు పెడతా ఉన్నారు. అదేవిధంగా మనం మొత్తం కూడా తాకట్టు పెట్టాలని చెప్పి చెప్తా ఉన్న క్రమంలో మేము చెప్తా ఉన్నాం, ఇండియా కూటమి అభ్యర్థుల్ని అసెంబ్లీకి పంపించినట్లయితే ఇండియా కూటమి అభ్యర్థులు కానీ మన రేపు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఇళ్ల పనులు, చెత్త పనులు రద్దు చేస్తామని చెప్పేసి, అదే ఇళ్ల నిర్మాణంలో ఏదైతే తాకట్టు తనిఖీ ఉందని చెప్పేసి అన్నారో ఆ తాకట్టు కార్యక్రమాన్ని తీసేసి G+5కి మేము పర్మిషన్ ఇస్తామని చెప్పేసి మీ అందరికీ హృదయపూర్వకంగా మనవి చేసుకుంటూ ఇండియా కూటమి అభ్యర్థుల్ని జొన్న శివశంకర్ నన్ను, అదేవిధంగా జంగల్ అజయ్ కుమార్ గారి CPI తరఫున గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. సెలవు.